హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం పటాన్ చెరువు భానూర్ నుండి శంకర్పల్లి వెళ్ళే హైవేకి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో హెచ్ఎండిఏ లేఅవుట్లో రెండు డైరెక్ట్ ఓనర్ PLOTS తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఇదే అండి మీరు చూడబోయే ప్లాట్. ఈ ప్లాట్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది. టోటల్ మనకు 567 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్లాట్కి ముందే మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉందన్నమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి శంకర్పల్లికి కేవలం 2 KM మాత్రమే ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 45,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. అంటే 45,000 గజానికి చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.